అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఉద్యోగ విషయంలో అదనపు బాధ్యతలు నిర్వర్తిస్తారు. వ్యాపారంలో లాభాలు ముందుకు సాగుతాయి. పలుకుబడి ఉన్నవారితో ఎక్కువగా పరిచయాలు పెరుగుతాయి. బంధువులకు ఆర్థిక సహాయం చేస్తారు. ముఖ్యమైన ఆర్థిక సమస్య నుంచి బయటపడతారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఈ రాశి వారికి బయట ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఆర్థిక విషయాలు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు సంపాదిస్తారు. దూర ప్రాంతంలో ఉన్న సంతానం నుంచి శుభవార్త వింటారు. డబ్బు జాగ్రత్త విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నేడు ఈ రాశివారి ఆదాయం తగ్గే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగం మారాలని ప్రయత్నాలు చేస్తారు. నిరుద్యోగులకు స్థానికంగానే ఉద్యోగాలు లభించే అవకాశం ఉంటుంది. వ్యాపారుల ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ ఆర్థిక స్తోమతకు మించి ఇతరులకు సాయం చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. పెళ్లి సంబంధం వెనక్కిపోతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు కలిగే అవకాశం, ఉద్యోగంలో అధిక లాభాలకు అవకాశం ఉంది. ఆర్థిక స్తోమత మరింత మెరుగుపడుతుంది. సమాజానికి మేలు కలిగే పనులు ప్రారంభిస్తారు. వ్యక్తిగత సమస్య నుంచి బయటపడతారు. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారికి రుణభారం తగ్గుతుంది. సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. నిరుద్యోగులు శుభవార్త వింటారు. ఉద్యోగ వాతావరణం బాగానే ఉంటుంది. ఈ రాశి వారికి ఆదాయం కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారం చాలా వరకు నిలకడగా సాగుతుంది. కొత్త పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆశించిన స్థాయిలో ఈ రాశి వారికి ఆర్థిక అభివృద్ధి లభిస్తుంది. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది. తలపెట్టిన పనుల కోసం శ్రమ పడాల్సి ఉంటుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. పిల్లలు పురోగతి సాధిస్తారు. కుటుంబానికి సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలకు అనుకూల సమయం. ఉద్యోగ జీవితం పర్వాలేదు. ఆర్థిక పరిస్థితి కొద్దిగా మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.